Zymolax powder capsules వంద సహజ భేదిమందు ఆయుర్వేద ఫార్ములా. మలబద్ధకం అరుదుగా లేదా గట్టి ప్రేగు కదలికల పరిస్థితిని మలబద్ధకం అంటారు. ఇది వ్యాధి కంటే సరైన ఆహారం మరియు శారీరక శ్రమ లేకపోవడం వల్ల కలిగే లక్షణం. మలబద్ధకం నుండి ఉపశమనం పొందడానికి ఉత్తమ మార్గం ఆరోగ్యకరమైన ఆయుర్వేద జీవనశైలిని నడిపించడం. Zymolax powder మలబద్ధకం మరియు అసంపూర్ణ ప్రేగు తరలింపు నుండి ఉపశమనం పొందుతుంది. ప్రేగులు మరియు పెద్ద ప్రేగు నుండి విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. Zymolax powder యొక్క పదార్థాల ప్రయోజనాలు. ఒకటి. ఎరాండ్ బ్లిస్ట్ హరితకి వాల్ హరితకి ఎరండ్ తైలం అన్ని జీర్ణ సంబంధిత సమస్యలకు వైద్యపరంగా నిరూపించబడిన కాలపరీక్షకు నిలిచిన చికిత్స. జీర్ణ ఎంజైమ్లను పెంచడం ద్వారా జీర్ణక్రియకు సహాయపడుతుంది. హైపర్ అసిడిటీని అణిచివేస్తుంది, పోషకాల శోషణను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం మరియు ఫైల్స్ను నివారిస్తుంది. రెండు. టెర్పెత్ ఇసోవియా టెర్పెదం అసిటిస్ అనోరెక్సియా మలబద్ధకం హెపాటోనోమెగలీ మత్తు హేమోరాయిడ్స్ ఫిస్టులా రక్తహీనత ఊబకాయం పొత్తికడుపు కణితులు అల్సర్లు గాయాలు పురుగుల ముట్టడిలో సహాయపడుతుంది. పవర్డ్ బై డబర్స్. నాలుగు. అజ్మో డైజెస్టివ్ యాంటీ ఫ్లాటులెన్స్ ప్రాపర్టీ. ఇది పేగు గ్యాస్ మరియు గుండెల్లో మంట నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఐదు. కాసియా ఆకులు దాని ప్రక్షాళన చర్య కోసం ఉపయోగిస్తారు. ఆరు. మిరాబిలిస్ జలపా దీనికి ప్రక్షాళన చర్చను అందిస్తుంది. ఏడు. ఎమ్మెలియా రైట్స్ ఆకలి తేలికపాటి భేదిమందు కార్మినేటివ్ పనిచేస్తుంది. జీర్ణ వాహికలో గ్యాస్ ఏర్పడకుండా చేస్తుంది లేదా గ్యాస్ను బయటకు పంపడాన్ని సులభతరం చేస్తుంది. యాంటెల్మింటిక్ టిప్వర్క్ బద్దె పురుగులకు వ్యతిరేకంగా. పవర్డ్ బై డబర్స్. అంతర్గత మానవ జీర్ణ వ్యవస్థ. మోతాదు ఒకటి నుండి.